డిఏలు కానీ, ఐఆర్లు కానీ, పిఆర్సీ కానీ వీటి విషయంలో వీళ్ళు చెప్తుంది ఏంటి, మాది మహా అయితే వందల కోట్లు ఉంటుంది, వీళ్ళు సంక్షేమానికి వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఇవి తీర్చలేరా అనేది. అంటే ఉద్యోగుల తిరుగుబాటుని లేదంటే ఉద్యోగుల్ని గాలికి వదిలేస్తుందా ప్రభుత్వం, పెద్దగా పట్టించుకోవట్లేదా? ఒకప్పుడు వాళ్ళ వాళ్ళే వీళ్ళ కుప్పకూలిపోయారు, వైసీపీ వీళ్ళు అధికారంలోకి వచ్చారనుకుంటే ఇప్పుడు ఎందుకు వాళ్ళని పక్కన పెట్టింది?
అంటే ఉద్యోగులకి జీవితంలో jagan ని నమ్మరు అనే నమ్మకం ఒకటి ఉంది వీళ్ళకి.
అంటే అది వీళ్ళు చేస్తే కదా, వీళ్ళు చెప్పిన హామీలు నెరవేరిస్తే కదా అప్పుడు.
అందుకు కాదు, jagan ఈ బెనిఫిట్స్ అనేటటువంటిది ఒక రొటీన్ ప్రాసెస్ వీళ్ళ నమ్మకం. ఇప్పుడు ఇంత అసంతృప్తి ఉంది కదా, నాకు తెలిసి రేపు ఒక్క డిఏ ఇవ్వగానే వెంటనే పాలపోల అభిషేకాలు నడిచిపోతాయి.
కూలైపోతారా?
ఒక డిఏ ఇవ్వగానే, ఒకటి ఏదన్నా రిలీజ్ చేయగానే అయిపోతుంది. వంద అడుగుతారు వాళ్ళు, ఒకటి చేస్తే చాలు. కాకపోతే వీళ్ళు మిస్ అవుతున్న ఒకే ఒక్క లాజిక్ ఏంటంటే వాళ్ళ ఈగోని హర్ట్ చేస్తున్నారు.
అది
ఉద్యోగికి ఒక ఈగో ఉంటుంది, ఏం మేము మాట్లాడుతుంటే పట్టించుకోడా అని.
అవును
చంద్రబాబు కలవట్లేదు, లోకేష్ కలవట్లేదు ఉద్యోగులు.
అవును
ఒకప్పుడు వాళ్ళతో తిరిగిన వాళ్ళు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి తిప్పినోళ్ళు ఇవాళ రోజున తిరగట్లేదు, మాట్లాడట్లేదు.
అవును. ఇంతకుముందు ఉద్యోగులు రోడ్డు ఎక్కితే సార్ ఇమీడియట్ గా సంబంధించిన మంత్రి అయినా వెళ్ళి వాళ్ళని చర్చలు పిలిచేవారు, రెండు మూడు సార్లు చర్చలు కూర్చునేవారు.
jagan ప్రభుత్వంలో ఒక కమిటీ వేసేసాడు jagan, ముగ్గురు మంత్రుల బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, తర్వాత ఆర్థిక బొత్స, ఇట్లాంటి ముగ్గురు మంత్రులతో ఒక కమిటీ వేసి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఆ కమిటీలో ఉండి వీళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు కూర్చోవడం, వీళ్ళు లెక్క కూడా చెప్పేవాళ్ళు, ఇదిగో ఎంత మీకు ఇవ్వాలయ్యా.
అవును అవును. ఆ బొత్స సత్యనారాయణ గారు. అవును అవును అది.